allu arjun నటించిన లేటెస్ట్ మూవీ pushpa 2 డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి విడుదలైంది. డిసెంబర్ 4న హైదరాబాద్లోని పలు థియేటర్లలో ప్రీమియర్ షోలు పడ్డాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద గల సంధ్యా థియేటర్ ప్రీమియర్ షోలో తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ అక్కడకు ర్యాలీగా రావడంతో ఆ తొక్కిసలాట జరిగిందని పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఇక ఆయన హైకోర్టులో వేసిన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయ వ్యవస్థ అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ వచ్చిన సంగతి తెలిసిందే. బెయిల్ వచ్చిన ఆ కేసు ఇంకా అల్లు అర్జున్ వదలట్లేదని తెలుస్తుంది. రీసెంట్గా అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేస్తారని, దీనికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ వేయనున్నారని తెలిసింది. దాంతోపాటు చిక్కడపల్లి పోలీసులు కూడా తొక్కిసలాట కేసులో సంచలన విషయాలు సేకరించారని, వాటి వలన కూడా అల్లు అర్జున్కు బెయిల్ రద్దయ్యే ఛాన్స్ ఉందని అని అన్నారు. ఇవి కాక ఇప్పుడు మరో ఉచ్చు బన్నీ మెడకు చుట్టుకొనుంది. ఇక తాజాగా pushpa 2 యూనిట్ పై మరో కేసు నమోదయ్యింది. ఆ కేసు గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. pushpa 2 రిలీజ్ నేపథ్యంలో సంధ్యా థియేటర్ ప్రీమియర్స్ కోసం అల్లు అర్జున్ తో పాటు అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి, హీరోయిన్ రష్మిక కూడా హాజరయ్యారు. అల్లు అర్జున్ వస్తున్న విషయం తెలిసి ఆ సంధ్యా థియేటర్ కి ఫ్యాన్స్ భారీగా చేరుకున్నారు. అల్లు అర్జున్ కలిసేందుకు ఫ్యాన్స్ ఎగబడడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ క్రమంలో సినిమాను చూడడానికి వచ్చిన రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతానికి కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. బాబు ఆరోగ్యం పర్వాలేదని వైద్యులు చెబుతున్నారు. ఈ ఘటన తర్వాత సంధ్యా థియేటర్ పేరు రోజు వార్తల్లో నిలుస్తుంది. రీసెంట్గా సంధ్యా థియేటర్ లైసెన్స్ రద్దు చేసేందుకు చిక్కడపల్లి పోలీసులు సంధ్యా థియేటర్కు నోటీసులు పంపిన విషయం తెలిసిందే. తొక్కిసలాట కారణంగా ఒకరి మృతికి కారణమైన సంధ్యా థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు అని ప్రశ్నిస్తూ షోకాస్ నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసుల మీద వారం రోజులలో వివరణ ఇవ్వకపోతే లైసెన్స్ రద్దు చేస్తామని కూడా హెచ్చరించారు. ఇదిలా ఉండగా తాజాగా హ్యూమన్ రైట్స్ కి ఫిర్యాదు చేశారు. ఈ ప్రచారం మోజులో పడి ప్రజల ప్రాణాలు తీశారని ఫిర్యాదుదారు ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రేక్షకులను కంట్రోల్ చేయలేమని పోలీసులు చెప్పినా పట్టించుకోలేదు. అల్లు అర్జున్ పోలీసుల మాటను లెక్క చేయకుండా వచ్చారు. థియేటర్లోకి వస్తూ భారీ ర్యాలీతో వచ్చారు. ఇక థియేటర్లో ప్రాంగణంలో ఉన్న అభిమానులు కూడా ఒక్కసారి ఎగబడటం వల్లే నిండు ప్రాణం పోయిందని pushpa 2 చిత్ర యూనిట్ పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరి ఈ కేసుపై pushpa 2 యూనిట్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి.